అది
తప్పు మాట్లాడానండి, ఉన్నదే మాట్లాడుతున్నాను. అన్నీ మాకే అంటారు. ఏ నా కొడుకు మాకు ఇచ్చింది
పంచాయతీ ఇప్పుడు మనం ఇలా టర్న్ తిరిగినప్పుడు పంచాయతీ ఉందన్న.
కాదు, నాకు ఇచ్చినోడు ఒక్కడు లేడు.
అందులో మూడు రోజులు అలాగే పడుకుని ఉన్నారు. ఎక్కడ పడిపోద్దని ఇప్పుడు కూడా ఎప్పుడు పడిపోతుందో తెలియకుండా అలాగా ఇవి మూలనుంటే ఏమైపోతుందో అనేసి అక్కడ వేసుకుందామంటే నాది కాబట్టి మీరు ఎక్కడ వేసుకుంటారో అలా ఇలాగనేసి అసలు అక్కడ కూడా వేసుకోవడానికి అయిపోతుంది చేసేసాడన్న. నానమ్మేమో చిమ్మూల నుంచి అక్కడికి రాలేదా, బాగోపోయినా కానీ పక్కనుంటే గమ్మున ఎవరో ఒకళ్ళు బాగోలేదు కొంచెం మా అమ్మని తీసుకెళ్దామన్న. నిద్ర ఎన్ని రోజులైందో అలా లేకుండా చేసేసాడు. అసలు ఎవరు కూడా ఎంత మంది దగ్గరికి డబ్బు పెట్టి ఎంతైనా చేయగలుగుతారు, మేము ఏమీ చేయలేమన్నా.
ఆ కొడుకులు అందరూ నువ్వు కంగారు పడితే వెళ్తారో తెలియదని అంటున్నారు.
కొడుకు వచ్చాడా
మొన్న? లేదు.
వెళ్తామంటే ఇంకో చోటకే ఊరు ఎక్కడికి వెళ్తావని అంటున్నారు. అది చంపేసుకోవటాలు ఇవన్నీ.
తను ఏం చేయాలనేది నేను చెప్తాను.
ఏ రోజు పనికి వెళ్తే ఆ రోజు తింటాం తప్ప కానీ చెర్లు వచ్చి ఆదాయం ఏం లేదు సార్.
అదన్న ముందు గొడవలకి అమ్మని కూడా పీకి నరికేసారన్న, అద్దాలు ఉండిపోయింది, ఏడు కుట్ల వరకు పడ్డాయి అమ్మ.
ఫ్యామిలీ కూడా కదా, ఫ్యామిలీ కూడా కదా సార్. పోలీసులు అంత యాక్షన్ తీసుకో.
చూడండి అన్న, నాన్న తల మీకు చూపిస్తాను ఒకసారి, ఇటు రానన్న.
టెంకే పగిలిపోయిందండి అయ్యా, టెంకే పగిలిపోయిందండి.
ఇది
శవాల రూమ్ పక్కన పడేసారండి బందరు.
ఎంత గొయ్యి ఉంటుందో మీరు చూడండి. తర్వాత ముందు పట్టు వేరే వాళ్ళు వచ్చి ఇక్కడికి ఇలా బద్దలు కొట్టేశారు.
అసలు మొత్తం సాయంత్రం ముప్పై కుట్లు అడ్డాయండి అయ్యా. శవాల రూమ్ పక్కన వేసారు, చచ్చిపోతాను. గుంటూరు హాస్పిటల్ మా తల్లి డాక్టర్ బతికించింది.
దేవుడు మా నాన్న బతికాడు అన్న.
బోల్డు డబ్బులు ఖర్చు
కాదు ఏంటన్నా
ముప్పై కుట్లు
ఈ నర మీదను ఎత్తులో కట్ అయిపోయింది దగ్గర ముద్ద చూసుకుండి లోపలికి వెళ్ళాను.
నీకు ఇదిగో మన ఫోన్ చేసి
కాలు రాడ్డు ఉందండి, ఈ కాలు ఇరిగిపోయింది.
ఎఫ్ఐఆర్ ఏం వేశారు?
అసలు స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించాడు అయ్యారు చచ్చిపోయిన మనిషిని.
వద్దు వద్దు తీసుకోండి. ఎఫ్ఐఆర్ ఏం వేశారు?
అసలు ఏమి తెలియలేదన్న. వాళ్ళైతే అది జల్సాగా తిరుగుతున్నారు కానీ
అసలు ఎఫ్ఐఆర్ ఏం వేశారో కూడా మీకు తెలీదా?
తెలీదు.
ఏం తల్లి ఎలా ఉన్నావు నువ్వు? ఎప్పుడు జరిగింది?
సంవత్సరం అవుతుంది.
ఏంటి అప్పుడే మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు చిల్లర.
మన జోగి రమేష్ గారు ఎమ్మెల్యే అండి అప్పుడు.
ఇప్పుడు స్టేషన్కి వెళ్ళినా
మీకు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారా కనీసం చేతికి? పోలీస్ స్టేషన్ నుంచి కాగితాలు ఏమైనా ఇచ్చారా?
నన్ను కుట్టిన కాగితం ఉండాలిగా మీ అమ్మన.
అమ్మమ్మని కాగితం తెమ్మని చెప్పు.
అమ్మా
ఇప్పుడు కోర్టులో జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? కోర్టుకి వెళ్తుంది మీరు?
మూడో సంవత్సరం నుంచి మూడు సంవత్సరాలు అవుతుంది.
ఆ? మూడు సంవత్సరాలు. ఆ కోర్టుకి కోర్టుకి ఎప్పటి నుంచి తిరుగుతున్నారు?
కోర్టుకి అదే దెబ్బలు తగిలిన రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నారన్న. ఇంక వాయిదాలకు అలా తిరగడమే కానీ ఎవరు
అదే టైం పడుతుంది, టైం పడుతుంది.
ఆయన వాయిదాలు వెళ్తలేదు కదండి, ఆయన
ఎలా ఎలాగపోతే ఏముంది, మళ్ళీ రిమాండ్ వేస్తారు.
రిమాండ్ వేస్తారంటే మూడు వాయిదాలు వెళ్ళకపోతే రిమాండ్ వేస్తారు.
కొట్టిన వాళ్ళు అందరూ రావాలి కదన్నా, పెద్దనాన్న ఒక్కడే వస్తాడు అనుకుంటున్నారు.
నాకు తెలుసు. రిస్కులు పడుతున్నారు, నీకే చుట్టుకునే లేకుందిరా అబ్బాయి, ఇది ఏదో రాజీకి రండి అని ఏదో మాట చెప్తారు.
రాజుకి రాడు.
ఒప్పుకోకపోతే పోతాడు.
డబ్బున్న మతంలో ఉన్నాడు ఏమో, ఆ కూలే మతంలో వీళ్ళు ఉన్నారు. ఆడెలా ఒప్పుకుంటాడా? డబ్బున్న మతం ఉన్నవాడు
పోవడానికి ఎవడ బాగోరు సొమ్ము కాదు. పది మందిని అక్కడికి ఇంకేంటంటే ధర్మం ఉంటుంది అంటే ఏం మాట్లాడేస్తున్నారు?
చచ్చిపోయాడని వదిలేశారు. నాకు భయం వేసి కొట్టేసి
గట్టిగా ఎస్ఐ గారు
ఏదో మాట్లాడుతూ వెళ్ళారు మనం. పచ్చెంటు తాళం పచ్చెంటు తాళం ఇచ్చి రోజు కోలాటం, అది రోజు కోలాటం.
ఈయన చంపేద్దామని అలాగే చూస్తున్నారు వాళ్ళు. నీకు మేసాలు ఇస్తున్నాడు అన్న, ఆడొచ్చి హైదరాబాద్ నుంచి తెచ్చి మేసాలు అంటే ఎవడన్నా రౌడీ.
ఆగండ్రా.
నిన్న కూడానా?
మొన్న
ఇదే రోజున ఇదే రోజున కాబట్టి అది మార్జన్ ఇది కలుతుందని నేను కొన్నాను ఆ రోజున. ఆ ధాన్యం అయ్యి ఇక్కడికి వచ్చి మేము రాసా వేసుకోవడానికి ఇక్కడ నాకు సంబంధించింది ఇది. ఏ, నేను పన్ను కడుతున్నాను, అది కడుతున్నాను, ఈడు ఉంటాక అసలు వీల్లేదు, ఎప్పటికైనా చంపేస్తాను, ఏమైనా చేస్తాను, పది లక్షలు ఖర్చు పెట్టైనా నేను ఎట్టి పరిస్థితులు మిమ్మల్ని ఇక్కడ లేకుండా చేస్తాను అనేసి సవాల్ చేసి వెళ్ళాడు అన్న ఆ రోజు. అందరూ కూడా అసలు
ఫోన్లో ఉన్నాయన్నీ రికార్డు.
ఆ, ఆ టైం తీయలేదు.
వీళ్ళకి డిఎస్పి గుడివాడనా?
రాలేదా? నేను ఎక్కడ రాజమండ్రి వెళ్ళి రాలేకపోయాను.
డిఎస్పి బందరేనా?
బాబు సెల్ ఫోన్లో చిత్రీకరించమన్నాను. ఇప్పుడు ఇది కూడా ఎలా చేయి, ఇప్పుడు మనం అందరం వచ్చాం కాబట్టి చిత్రీకరించుకోవాలి, ఏదైనా నిజం తెలుస్తుంది.
అమ్మ చెప్పులు వేసుకొచ్చినాడు.
రౌడీలు రౌడీలు అంటున్నారు. ఇటువరకే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో బందర్లో మలకాపట్నాన్ని సాయిబు పిల్లలు ఇద్దరి ముక్కు చెవులు పోయి వాళ్ళ అన్నను చంపుదామని వచ్చారు. వాళ్ళ అన్న ఆ అమ్మాయిలో ఎవరినో తీసుకొని వెళ్ళిపోయాడు.
ఉమ్?
ఎలా తిరుగుతున్నాడు చూడండి.
ఉమ్, తిరిగితే తిరిగాడులేనా?
అలా కాదు, భయం ఏంటండి?
ఉమ్. చేద్దాం అదే రోజు. ఎవరితో తీసుకుంటా? ముగ్గురిని పెట్టి తీసేసుకో. ముగ్గురు నుంచొని ఆ కాగితాలు చూపిస్తా. ఎందుకు ఉన్నదో చెప్తారన్న, ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది.
లేదండి.